Nellore అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, 2 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. ఆత్మకూరు నియోజకవర్గంలోని రోడ్లను తీర్చిదిద్దేలా ఏర్పాటు. ఆత్మకూరు నుంచి సోమశిలకి, నందవరం నుంచి నందిపాడు, నెల్లూరుపాలెం నుంచి వింజమూరుకు రోడ్ల నిర్మాణం ప్రాధాన్యతలను బట్టి త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ. ఆత్మకూరులో 100 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసేలా హామీ. సంగం, ఆత్మకూరు పట్టణాల్లో ఇంటింటికి తాగునీటి సరఫరాకు సత్వరమే చర్యలు. ఆత్మకూరు పెన్నా నది దగ్గర సువిశాలమైన పార్క్, ట్యాంక్ బండ్ అభివృద్ధి చేస్తామని ప్రకటన. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.